ఈరోజు మనం 79వ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు జరుపుకుంటున్నాం. ప్రతి భారతీయుడి హృదయం గర్వంతో ఉప్పొంగుతోంది. కానీ లోతుగా చూస్తే ఈ 79 సంవత్సరాలలో మనం పరాయి దేశ పాలన నుంచి విముక్తి పొందాం, అంతే. మనం కలలుగన్న ఆ భారతదేశం సమృద్ధమైన, సుసంపన్నమైన, అభివృద్ధి చెందిన భారతదేశం ఇంకా పూర్తిగా రూపుదిద్దుకోలేదు. ప్రతి ఏటా మనం త్రివర్ణ పతాకాన్ని గర్వంగా ఎగురవేస్తాం, జాతీయ గీతం ఆలపిస్తాం, నోరు తీపి చేసుకుంటాం. కానీ ఈరోజు అందరూ ఆలోచించాల్సిన విషయం, మనం నిజంగా ఆ స్వాతంత్రానికి అర్థం ఇచ్చామా అని. మన దేశంలో అన్నీ ఉన్నాయి: సంస్కృతి, సంపద, వైవిధ్యం, ప్రతిభ. కానీ వీటితో పాటు కుట్రలు, కుతంత్రాలు, రాజకీయ కుయుక్తులు, అవినీతి, హత్యలు, మానభంగాలు, దొంగతనాలు కూడా ఉన్నాయి. కొన్ని రాజకీయ పార్టీలు బ్రిటిష్ సామ్రాజ్యాన్ని తలపించే విధంగా కుటిల బుద్ధులతో మన దేశాన్ని ఇంకా 1947లోనే నిలబెడుతున్నాయి. ఇది మనం కోరుకున్న భారతదేశమా? ఇది మన స్వాతంత్ర సమరయోధులు కలలుగన్న భారతమా? నేను కలలుగన్న భారతదేశం ప్రపంచం మొత్తం గర్వంగా చూసే ఒక సుసంపన్న దేశం, ఆకలి చావులు లేని దేశం, విద్య వైద్య రంగాలలో కలికితురాయిలా మెరిసే దేశం, అవినీతి, అసమానతలు, అన్యాయాలు లేని దేశం. ఈ 79వ వసంతం నుంచి మొదలుపెట్టి రాబోయే 100వ స్వాతంత్ర దినోత్సవం వచ్చేసరికి మన దేశం ఈ కలలను సాకారం చేసుకోవాలి. ఈ లక్ష్యం సాధించాలంటే ప్రజల ప్రవర్తన స్వచ్ఛంగా ఉండాలి, ప్రజా తీర్పు నిజాయితీగా ఉండాలి, పాలకుల అడుగులు సత్యం వైపు పడాలి. స్వాతంత్రం అంటే కేవలం జెండా ఎగురవేయడం కాదు, దేశంలోని ప్రతి పౌరుడికి నిజమైన స్వేచ్ఛ ఉండాలి. మనం గర్వపడాల్సింది జెండా రెపరెపలాడినప్పుడు కాదు, మన దేశం నిజంగా అభివృద్ధి శిఖరాలను అధిరోహించినప్పుడు. ఈ స్వాతంత్రం ఎంతో మంది యోధుల ఆయువుల త్యాగం, లక్షలాది రక్తపు మడుగుల సరిహద్దు, కోట్లాది ఆత్మల సంకల్పమని మరిచిపోకూడదు. ఈ భారతదేశం మన గర్వ కారణం, మన బాధ్యత, మన భవిష్యత్తు. మన దేశాన్ని నిజమైన అర్థంలో స్వేచ్ఛాయుతమైన, సమృద్ధమైన, అభివృద్ధి చెందిన దేశంగా తీర్చిదిద్దేందుకు అందరం కలిసి కృషి చేద్దాం. జై హింద్, జై భారత్.